అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. నేను మీ doctor P Tanveer, general and laparoscopic surgeon. ఈరోజు మనము మెయిన్ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే పిత్త సంచిలో రాళ్ళు. అంటే ఈ పిత్త సంచి అనేది ఇది అంటే ఏంటి, ఎక్కడ ఉంటుంది అనేది. ఇది మన కడుపు, దాని ఎడం పక్కకు ఉంటుంది. ఇది కుడి పక్కన మన కడుపులో లివర్ అనేది ఉంటుంది. లివర్ కింద పిత్త సంచి అనేది ఒకటి ఉంటుంది. అదేంటంటే బైల్ జ్యూసెస్ లివర్ ఏదైతే తయారు చేస్తుందో దాన్ని స్టోర్ చేసుకునే ఒక గది మాదిరి అనమాట ఇది. ఇందులో ఏంటంటే అది ఎక్కువసేపు ఉండడం వల్లనో లేకపోతే ఇన్ఫెక్షన్స్ వల్లనో రాళ్ళు ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రాళ్ళు ఉన్న ప్రతి ఒక్కరికి సమస్య అని కాదు, చాలామందిలో రాళ్ళు అనేవి ఉంటాయి. బట్ ఆ రాళ్ళ వల్ల మాటి మాటికి ఇన్ఫెక్షన్ రావడం కానీ, ఆ రాళ్ళ వల్ల మాటి మాటికి నొప్పి రావడం కానీ, ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే మాత్రం పిత్త సంచిని తీస్తే బెటర్ అనమాట. సో మనం పిత్త సంచిలో రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళు ఒకటి తీస్తే సరిపోతుంది కదా అనుకుంటే దాంతో మనకు అంత ఉపశమనం ఉండదు. ఎందుకంటే ఆ పిత్త సంచి ఉండడం వల్ల రాళ్ళు మళ్ళీ మళ్ళీ ఫామ్ అవుతుంటాయి. సో దీనికి చేసే ఆపరేషన్ ఏంటంటే ఆ పిత్త సంచిని తీసేస్తారు, తీసేసి నార్మల్గా కుట్లేసి క్లోజ్ చేస్తారు. సో అది చేయడం వల్ల మనకు మాటి మాటికి రాళ్ళు ఫామ్ అవ్వడం అనేది తగ్గిపోతుంది, పూర్తిగా అనేది తగ్గిపోతుంది. అసలు ఈ పిత్త సంచిలో మనకు వచ్చే సమస్యలు ఏంటంటే ఈ రాళ్ళు కొన్నిసార్లు ఇలా దారిలో వచ్చి కింద ఇరుక్కుపోతాయి. అవి ఇరుక్కున్నప్పుడు ఏంటంటే మనకు రావాల్సిన బైల్ జ్యూసెస్ మన పేగులోకి రాకపోవడం వల్ల వెనకలే మొత్తం బ్లాక్ అయిపోయి జాండీస్ అలాంటి పరిస్థితులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎవరికైనా ఎక్కువ ఈ రాళ్ళు ఫామ్ అవ్వడం కానీ, మాటి మాటి కడుపు నొప్పి రావడం కానీ, అజీర్ణం కానీ, సరిగ్గా ఆకలి కాకపోవడం కానీ, ఏం తిన్నా కూడా అరిగింపు లేకపోవడం కానీ, మాటి మాటికి తేపులు రావడం కానీ, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా పిత్త సంచిలో రాళ్ళు ఉన్నాయా, మనకు ఎందుకు ఇలా ఉందని తెలుసుకున్న తర్వాత దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ రాయి సైజ్ అనేది 9 mm లేదా 8 mm అలా ఉంటే మాత్రం దాన్ని wait and watch, I mean compulsory surgery చేయాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ అదే రాయి వల్ల మీకు మాటి మాటికి నొప్పి వస్తుంటే మాత్రం ఆపరేషన్ చేసి పిత్త సంచిని తీయడం అనేది బెటర్. ఇంకోటి ఏంటంటే రాళ్ళనే కాకుండా పాలిప్స్ అనేవి చిన్న చిన్నవి, చిన్న పుట్టగొడుగుల్లాగా చిన్న గ్రోత్ అనేది ఉంటుంది అనమాట. ఆ పాలిప్స్ అనేవి కొన్నిసార్లు 6 mm లేదా 7 mm లేదా 8 mm అలా ఉన్నా కూడా మనం పిత్త సంచిని తీయడం శ్రేయస్కరం. సో మనకు మన సమస్యలు అజీర్ణం ఇవన్నీ మనకు మాటి మాటికి వస్తుంటే, మాటి మాటికి కుడి పక్క కడుపులో నొప్పి రావడం కానీ, ఈ కుడి భాగంలో ఉన్న నొప్పి ఇలా వెనక్కి వెళ్ళడం కానీ, ఇలా మనము మాటి మాటికి గమనించినట్లయితే ఒకసారి స్కాన్ చేయించి రాళ్ళు ఉంటే దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవడం శ్రేయస్కరం. ధన్యవాదాలు.